ఓం శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ ఉన్న ఈ మంత్రము స్వాస్త్రీ వశీకరణ యంత్రము. అంటే మన భార్యను కానీ లేదా మనం నమ్మిన వాళ్ళను కానీ మనకు సొంతమైన వాళ్ళను దూరమైనప్పుడు తిరిగి మన వశం చేసుకోవటానికి ఈ మంత్రంలో చెప్పిన విధంగా ఆ స్త్రీకు చేసినచో వాళ్ళు అంతటా వాళ్ళే మనల్ని వెతుక్కుంటూ మన దగ్గరకు వస్తారు. దీన్నే వశీకరణ మంత్రం అని కూడా అంటారు. దీనితో పాటు స్త్రీ వశీకరణం, స్త్రీ మోహన యంత్రం అంటే ఆ స్త్రీ మనల్ని చూసిన వెంటనే ఆకర్షణతో మన మీద ప్రేమతో మోహముతో మన దారికి వచ్చును. ఇక్కడ మీకు యంత్రంలో చూపిన విధంగా ఒక స్త్రీని మన వశం చేసుకోవడం కోసం ఇది మంచి కొరకు మాత్రమే ఉపయోగించాలి. ఆ స్త్రీతో మనం జీవితాంతం కలిసి ఉండాలి అనుకున్నప్పుడు ఈ మంత్ర ప్రయోగమును చేసి మనకు దూరముగా వెళ్ళిపోయిన స్త్రీని మన దగ్గరకు వచ్చేటట్టు చేయటమే ఈ వశీకరణ మంత్ర ప్రయోగం అండి.